హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. YSRCP రాష్ట్ర అధికార ప్రతినిధి అయిన కారుమూరి వెంకటరెడ్డి గారిని ఈ రోజు మార్నింగ్ హైదరాబాద్ లో తన నివాసంలో అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఇంతకీ కారుమూరి వెంకటరెడ్డి గారిని ఏ కేసులో అరెస్ట్ చేశారనుకుంటున్నారు? ఏం లేదండి, టీటీడీకి సంబంధించిన పరకామణి ఇష్యూ ఒకటి నడుస్తుంది కదా. ఈ పరకామణి ఇష్యూ నడిచినప్పుడు సతీష్ కుమార్ అనే సిఐఏ ప్రత్యక్ష సాక్షి అంట. సో ఆ ప్రత్యక్ష సాక్షి అయిన సతీష్ కుమార్ గారిని రీసెంట్ గా ఒక 2 డేస్ బ్యాక్ చనిపోయారని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది ఆయనకి ఆయనే ఈ టార్చర్ భరించలేక సూసైడ్ చేసుకున్నారు అని అంటున్నారు. కొంతమంది అంటే ఈ కూటమికి సంబంధించిన న్యూస్ ఛానల్స్ కానీ సోషల్ మీడియా కానీ నాయకులు కానీ ysrcpకి సంబంధించిన వాళ్ళే చంపేసినారు అని చెప్పడంతో ysrcpకి సంబంధించిన వాళ్ళు ఊరికేనే ఉంటారా? తిరిగి ysrcpకి చంపాల్సినంత అవసరం ఏముంది? ఆల్రెడీ జరిగిన విషయాన్నంతా షార్ట్అవుట్ చేశారు. సో దీన్ని ysrcp మీద రుద్దేదానికి ఆ సిఐ అయిన సతీష్ కుమార్ని మీరే టార్చర్ పెట్టి ఆ టార్చర్ తను భరించలేక సూసైడ్ అయినా చేసుకో ఉండాలి. లేదు అంటే మీరే ఆయన్ని చంపేసి ఆ విషయాన్ని తీసుకొచ్చి ysrcpకి ఆపాదించాలనే ప్రయత్నం చేస్తున్నారనే దాని మీద వెంకటరెడ్డి గారు ఒక వీడియో చేసి ఎక్స్లో, I mean ట్విట్టర్లో పోస్ట్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ పోస్ట్ మీదనే ఎవరో కంప్లైంట్ ఇచ్చారంట. అనంతపురం జిల్లాకి సంబంధించిన తాడిపత్రిలో ఈ కంప్లైంట్ అనేది రేజ్ అవ్వడంతో వెంకటరెడ్డి గారిని ఈరోజు మార్నింగ్ హైదరాబాద్ లో తన నివాసంలో అరెస్ట్ చేయడం జరిగింది. ఆ అరెస్ట్ చేసేటప్పుడు కూడా వాళ్ళ భార్య దగ్గర నుంచి కూడా ఫోన్ పెరుకునేశారంట. వెంకటరెడ్డి గారి దగ్గర నుంచి కూడా ఫోన్ పెరుకునేసినారంట. పైగా ఏమంటారంట, మీరు గాన ఈ విషయాన్ని ఎవరికన్నా ఫోన్ చేసి చెప్తే మీకే నష్టము అంటే ఇండైరెక్ట్ గా బెదిరించడం అన్నమాట. దీంట్లో మీరు అంటే నాకు తెలిసి వెంకటరెడ్డిని అంటే వేరే ప్లేసెస్ కి తరలించి కొంచెం ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన మొదలుకొని వీళ్ళు చేసే అక్రమాల మీద అకృత్యాల మీద ఎవరన్నా మాట్లాడారనుకోండి, వాళ్ళని ఎలాగైనా సరే సాధించడం కోసం వాళ్ళ మీద వీళ్ళ కక్ష తీర్చుకునే దానికోసం ఈ మధ్య రీసెంట్ గా కూడా భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి ఎప్పుడో ఏవో పోస్టులు పెట్టారనేసి నన్ను చూపిస్తున్నారు. కానీ నాకు వాటి మీద కూడా డౌట్ ఉంది. ఎందుకనంటే ఒక ఏ వ్యక్తి తనకు తానుగా అలాంటి పోస్టులు పెట్టారండి. ఎందుకనంటే మన భారతమ్మ గారి మీద చాలా పోస్టులు పెట్టడం చూసాము, అలాగే షర్మిల గారి మీద పోస్టులు పెట్టడం చూసాము. అసలు విజయమ్మ గారు రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయినప్పుడు ఆమె బొట్టు పెట్టుకుంటున్నదన్న విషయాన్ని కూడా ట్రోల్ చేసి ఎంత అవమానంగా, ఎంత నీచంగా ఈ టీడీపీ నాయకులు మాట్లాడారన్న విషయం కూడా మనం చూసాం. మరి ఈ రోజు అదే విషయం మీద మనం కంప్లైంట్ రేస్ చేస్తే వీళ్ళు తీసుకుంటారా? వాళ్ళని అరెస్ట్ చేస్తారా? మరి భాస్కర్ రెడ్డి గారు కూడా ఏదో చేశారు అని అంటున్నారు, కానీ భాస్కర్ రెడ్డిని కొట్టించడం కోసమే తనని కంప్లైంట్ మీద, అంటే ఏదో ఒక ఇష్యూ మీద అరెస్ట్ చేసి తన బెండు తీయాలి కదా. వీళ్ళు పెద్ద వీరులు సూరులు అని చెప్పుకొని ఇంకొక 10 మంది ysrcp వాళ్ళ మీద భయపెట్టే పని చేయాలనంటే వీళ్ళే కూడా వాళ్ళ అకౌంట్ని క్రియేట్ చేసి వాళ్ళే పెట్టినట్టు వీళ్ళే పోస్టులు పెట్టి కూడా వాళ్ళ మీద నెట్టేయడం కూడా మనం చూసాం. ఎందుకనంటే లాస్ట్ టైం ఈ కూటమి గవర్నమెంట్ వచ్చినప్పుడు వర్ల రవీంద్ర మీద వాళ్ళే ఒక అకౌంట్ క్రియేట్ చేసి షర్మిలక్క మీద, అదేలేండి మొరసపల్లి షర్మిల గారి మీద విచ్చలవిడిగా ట్రోల్ చేసి, ఆ ట్రోల్ చేస్తున్న వాళ్ళు, ట్రోల్ చేపిస్తున్న వాళ్ళు ysrcp వాళ్ళే అని చెప్పి పబ్లిక్లో ఒక టాక్ తీసుకొచ్చి దాన్ని ysrcpకి ఆపాదించి, పచ్చిగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయం కోసం తోడబుట్టిన చెల్లిని కూడా సరే వదలట్లేదు అనిపించేలాగా ఈ జనాలలో ఇంజెక్ట్ చేసింది ఎవరన్నా ఉండారు అంటే అది టీడీపీ వాళ్ళే. క్లారిటీ రాని ఒక విషయం మీద కారుమూరి వెంకటరెడ్డి గారు మాట్లాడి తన ఎక్స్ లో పోస్ట్ చేశారని ఈ రోజు కారుమూరి వెంకటరెడ్డి గారిని అరెస్ట్ చేపించారు కదా లోకేష్ నాయుడు. ఒక ఎమ్మెల్యేగా కూడా గెలవని మీరు మా జగనన్న ఒక ముఖ్యమంత్రి ప్లేస్ లో ఈ రాష్ట్రానికి ఉన్నప్పుడు ఒక సైకో అని మాట్లాడింది మీరు కదా. మా ysrcp నాయకులని ఒక్కొక్కరిని కడ్రాయర్ మీద నిలబెడతాననింది మీరు కదా. అలాంటి టైంలో మా జగన్మోహన్ రెడ్డి మీ మీద యాక్షన్ తీసుకుంటే మీ పరిస్థితి ఏంటంటారు? ఇంతటితో గడిచిపోయిందని అనుకోవద్దండి. ఆల్రెడీ మా జగనన్న మీకు చాలా సార్లు చెప్పడం అయితే జరిగింది. కానీ ఈ పొద్దుటికి కూడా ఈ రాష్ట్రంలో మీకు పాలించడం తెలియక, పరిపాలించడం రాక ఈ రోజు కూడా ysrcp నాయకులను అడ్డం పెట్టుకొని మీరు పాలిస్తున్నారు. మీరు చేసే తప్పుల్ని ysrcp వాళ్ళ మీద నెట్టేసి డైవర్ట్ చేస్తూ, ఇది ఒక నాయకుడు లక్షణం అంటారా లోకేష్ నాయుడు? మీ అబ్బా కొడుకులకి పాలించడం తెలిస్తే కదా. ఎవరన్నా చేసింది మీ ఖాతాలో వేసుకోవడం తెలుసు. తిరిగి ఎవరన్నా మీరు చేయలేదు అని అడిగితే వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని లోపల ఇప్పించేసి వాళ్ళని టార్చర్ పెట్టి దీని మీద జనాలను డైవర్ట్ చేయడం తెలుసు. ఇంతే మీకు తెలిసింది, మీకు పాలించడం తెలియదు. Thank you all.